Hi hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతాను బాగుండాలని అనుకుంటున్నాను. నేనైతే బాగున్నానండి. భోగి పండుగ రోజు బ్లాగ్ అండి ఇది వచ్చేసి. అయితే సాయంకాలం నుంచి తీస్తున్నాను, తెల్లారితో అయితే తీసి కుదరలేదు. సాయంకాలం పూజ అయితే చేసుకుందామని అంతా క్లీన్ చేసుకుంటున్నాను. భోగి పండుగ రోజునే శివ ముక్కోటి అని వచ్చింది. ఆరుద్ర నక్షత్రం కూడా వచ్చిందండి. ఆరుద్ర నక్షత్రం అంటే శివుడు జన్మ నక్షత్రం అండి, ఆరుద్ర నక్షత్రము. కాబట్టి పౌర్ణమి కూడా వచ్చింది. భోగి ప్లస్ పౌర్ణమి ప్లస్ శివ ముక్కోటి ఆరుద్ర నక్షత్ర ఇదంతా వచ్చిందండి. నూట నలభై ఏళ్ళ తరపడి మళ్ళీ వచ్చిందండి ఇది ఈ నక్షత్రం అయితే. కాబట్టి ఇది ఎంతో విశేషమైన దినము. సాయంత్రకి గుడికి అయితే తప్పనిసరిగా గుడికి వెళ్ళాలనేసి గుడికి అయితే వెళ్దామనేసి అంతా ఇంట్లో ప్రిపరేషన్ చేసుకుంటున్నానండి. గుడికి వెళ్ళేదానికి ముందుగా ఇల్లంతా స్వచ్ఛం చేసుకోవాలి కాబట్టి బయట అంతా కడుక్కొని పసుపు కుంకుమ అంతా పెట్టుకొని తులసి చెట్టు పసుపు కుంకుమ అంతా పెట్టుకొని సింపుల్గా ఇలా చిన్నది ఒక ముగ్గు అయితే వేసుకున్నాను. ముగ్గులు అయితే పెద్దగా రాదు. దాన్ని వేసుకొని బయట అంతా క్లీన్ చేసిన తర్వాత ఇల్లు అయితే శుద్ధి చేసుకుందామని ఒక బకెట్లో నీళ్ళు పెట్టుకొని కొంచెం పసుపు, కల్లుప్పు, గంజరము ఇది వేసుకొని ఇల్లు అయితే తుడుచుకుంటానండి. నేను ఎప్పుడు అంతే, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండేలేదు. ఈ మరి తుడుచుకుంటే పండుగ టైంలో అయితే ఏదైనా మనకి పని ఉన్నప్పుడు ఈ టైంలో అయితే కంపల్సరీగా ఈ విధంగా తుడుచుకుంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండేదండి. నెగిటివ్ ఎనర్జీపై పాజిటివ్ అనేది వస్తుంది. ఈ విధంగా అయితే తప్పనిసరిగా మనం ఏమైనా వ్రతాలు కానీ పూజలు కానీ ఇలా చేసి మామూలు దినాల్లో కూడా ఇలా చేసినా కూడా నెగిటివ్ ఎనర్జీ ఉండేదండి. ప్రతిరోజు ఇలా చేసుకుంటే కూడా చాలానే మంచిది. నెలసరి టైంలో కూడా నెలసరి పూర్తయిన తర్వాత కూడా ఇల్లు శుద్ధి చేసుకున్న తర్వాత ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా మంచిదండి. ఈ విధంగా ఇల్లు మాపు పెట్టుకుంటే నెగిటివ్ ఎనర్జీ ఇట్లా ఏమైనా ఉండలేదు. ఇలా మాపు అయితే పెట్టుకొని ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత చెట్లంతా తుడుచుకొని మాపు పెట్టుకొని ఇదంతా అయిన తర్వాత ఫ్రెష్ అయ్యి అయితే వచ్చినానండి నేను. ఈరోజు అయితే కంపల్సరీ తెల్లారైతే చేసి కాలేదండి, పని ఉన్నింది. అందుకే సాయంకాలం వచ్చి మళ్ళీ ఇల్లంతా ఇలా క్లీన్ చేసుకు ఇల్లంతా తుడుచుకునేది అయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చి వచ్చినాను. ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత దేవుని పూలు నేను ఎప్పుడు అంతేనండి, ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాతే కడుపుకు కూడా అంతే, దేవునికి కూడా అంతే పూలు అయితే పెడతానండి. కడుపుకి ఎప్పుడు అంతే, నేను తెల్లారి టైంలో కడిగితే కూడాను పూజ చేసే టైంలో అయితే పూలు అయితే పెట్టుకుంటాను. పూలు అయితే ఎలా తెచ్చిన పూలు అలాగనే పెట్టకూడదు. పసుపు నీళ్ళు కొంచెం చిమ్ముకరించుకొని ఆ తర్వాత దేవునికి ఎప్పుడే కానీ పూలు అయితే అలాగే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో దీపారాధన అయితే ఈ విధంగా చేసుకుంటున్నాను సింపుల్గానే. రేపైతే సంక్రాంతి పండుగ ఉంది కాబట్టి ఈరోజు భోగి పండుగ అది సాయంకాలం వేరే చేస్తాను అనేసి సింపుల్గానే చేసుకుంటున్నాను. రేపైతే మామూలు ఉంటుంది కదా, అలాగే పండుగ రోజు చేసుకుందామని చిన్నగా పూలంతా పెట్టుకొని ధూపం వేసుకొని నెయ్యి దీపాలు అయితే పెట్టుకొని, పుణ్యం కదా కంపల్సరీగా నెయ్యి దీపాలు అయితే పెట్టుకోవాలి కాబట్టి నెయ్యి దీపాలు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. నెక్స్ట్ టెంపుల్కి అయితే వెళ్తాము, శివుని గుడికి. టెంపుల్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి వచ్చేది అక్కడ సత్యనారాయణ పూజ అయితే చేస్తుండ్రి. ఆ క్లిప్పింగ్ అంతా వేస్తాను. ఆ క్లిప్పింగ్ జతకి సత్యనారాయణ పూజ దాని జతకి కథ అయితే ఒకటి ఉంటుందండి, అది కూడా అది వివరిస్తాను. కావాలంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఒక లైక్ అయితే ఫ్రెండ్స్. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలా పూజ అయితే బయట ఇంట్లో అయితే ఇలా కంప్లీట్గా చేసుకున్నాను. సాయంకాలం టైంలో ఇలా మన దీపాలు పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. ప్రతిరోజు పెట్టుకున్నా కూడా లక్ష్మీదేవి అనేది మన ఇంట్లో నిలిచి ఉంటుంది. ఇప్పుడు టెంపుల్కి అయితే వచ్చినాం. ఫస్ట్ పోతా టెంపుల్కి అయితే నిమిషాంబ అనే టెంపుల్ ఉందండి పోతా దారిలో, అక్కడికైతే వెళ్ళినాము, దర్శించుకొని వచ్చినాము. ఆ తర్వాత శివుని గుడికి వెళ్ళామండి. ఇక్కడ ప్రసాదం అంతా ఇచ్చి తీర్థం అంతా ఇచ్చినారు, అదంతా తీసుకొని నెక్స్ట్ శివుని గుడికి అయితే పోయినాము. శివుని గుడికి ప్రతిరోజు సాయం సంధ్యారాధ టైంలో నలభై ఒక రోజు శివుని గుడికి అయితే కాలినడకతో వెళ్తే ప్రదోష కాలంలో మనకి ఎలాంటి దోషాలు, మనకి ఎలాంటి కోరికలు ఉన్నా కూడా నెరవేరుతాయండి. తప్పనిసరిగా ఇదైతే చేయండి శివుని గుడిలో. ఇక్కడ ప్రసాదం ఇచ్చినారు. ఇప్పుడు ప్రసాదం అంతా తీసుకొని గుడికి అయితే వచ్చినాం. బిల్పత్రి తీసుకొని శివుని గుడిలో మనం పూజ చేయకపోయినా కూడా బిల్పత్రి ఇచ్చేసి తీస్తే చాలా అంటే చాలా మంచిదండి. మనకి బిల్పత్రి ఇచ్చేసి ఆ తర్వాత పూజ అయితే చేపించుకొని వచ్చినామండి శివుని గుడిలో. శివుని గుడికి పోయి బిల్పత్రి ఇచ్చేసి ఇప్పుడు పూజ అయితే చేపిస్తాం. శివలింగం శివుని అయితే చూపిస్తానండి, మీరు కూడా దర్శనం చేసుకోండి. ఈ ఆరుద్ర నక్షత్రంలో శివుని గుడికి వెళ్ళి బిల్పత్రి ఇచ్చి పూజలు చేపిస్తే చాలా చాలా మంచిదండి. జనవరి పదమూడో తేదీన సోమవారం నాడు భోగి పండుగ పౌర్ణమి తిథి, అలాగే సోమవారంతో కూడిన ఆరుద్ర నక్షత్రం. ఇంతటి శక్తివంతమైన రోజు శివముక్కోటి అని అంటారు. కార్తీక మాసంలో కోటి సోమవారం ఎలా అయితే ఉంటుందో అలాగే ఈ పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి గడియలో సోమవారంతో కూడిన ఆరుద్ర నక్షత్రం ఈ రోజున శివముక్కోటి అని అంటారు. భోగభాగ్యాలను ప్రసాదించే ఆ పరమేశ్వరుడు ఈ భోగి పండుగ రూపంలో శివ ముక్కోటి రూపంలో ఈ సంవత్సరం మనల్ని కరుణి కరుణించబోతున్నాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన శివ ముక్కోటి రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి గడపకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇలా ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో ఉన్న శివ పార్వతుల పటాలనికి పూలతో అలంకరించుకొని నువ్వుల నూనెతో రెండు దీపాలను వెలిగించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. ఎవరైతే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తారో అలాంటి కుటుంబానికి తప్పకుండా భోగ్య భాగ్యాలు సిద్ధిస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. ముఖ్యంగా ఈ శివలింగం పైన పాలతో అభిషేకం చేస్తే ఊహించలేని లేనంత ఐశ్వర్యం మీ ఇంటి లభిస్తుంది. ఈ పరమేశ్వరుని ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో సిరి సంపదలతో నిండిపోతుంది. శివ ముక్కోటి రోజున శివుడిని దర్శించుకున్న వారికి కోటి జన్మల పుణ్యం ఫలితం లభిస్తుంది, ఖచ్చితంగా లభిస్తుంది. ఆరుద్ర నక్షత్రంలో శివులానికి శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని సంపద మీ ఇంటికి చేరుతుంది. ఈ ఒక్క రోజున చేసే శివాభిషేకం వల్ల కోటి రెట్ల పుణ్యఫలం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఈ రోజున శివాలయానికి వెళ్ళిన వెళ్ళలేని వారు బియ్యం పిండితో ఒక శివలింగాన్ని తయారు చేసుకొని ఆ లింగాన్ని శివరూపంగా మీ పూజా గదిలో ప్రతిష్ఠించి పాలతో అభిషేకం చేయండి. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి పరమేశ్వరుని ఆశీర్వాదంతో మంచి రోజులు లభి ప్రారంభమవుతాయి. శివుని వాహనం నందీశ్వరుడు. శివుని ఎదురుగా ఉన్న నందీశ్వరుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ శివ ముక్కోటి రోజున శివాలయంలో ఉన్న నంది చెవిలో మీ మనసులో ఉన్న కోరికలను చెప్పుకుంటే ఆ కోరికలన్నీ పరమేశ్వరుడు పాదాలు చేరుకుంటాయి. ఎవరైతే ఏలినాటి శని దోషాలతో బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు శివాలయంలో ముక్కోటి రోజున శివాలయంలో ఉన్న నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయండి. జాతకంలో ఉన్న దోషాలు తొలగిపోయి మీ జాతకంలో విపరీతంగా అదృష్టం కలిసొస్తుంది. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన శివ ముక్కోటి నాడు మీ ఇంటి సింహద్వారం పైన ముక్కు స్వస్తిక్ గుర్తుని గీస్తే ఈ స్వస్తిక్ గుర్తు త తలరాతనే మార్చేస్తుంది. ముఖ్యంగా ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించండి. ఇంటి గుమ్మాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన పౌర్ణమి గడియల్లో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగించడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజలకు వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్య ఫలితం లభిస్తుంది. ఇది చ ఇది ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎనిమిది పుష్పాలతో శివుడిని పూజించని వారికి కైలాసం ప్రాప్తి కలుగుతుంది అని నమ్ముతారు. ముఖ్యంగా జిల్లేడి పూలతో శివుడిని పూజిస్తే బంగారు దానం చేసినంత పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం మీ ఇంటికి సిద్ధిస్తుంది. బిల్పత్రతో లక్ష్మీ స్వరూపం భావిస్తారు. శివ ముక్కోటి రోజున శివునికి బిల్పత్రాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు సంతోషిస్తే దానికి బదులుగా వెయ్యి రెట్లు ఎక్కువ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఇక మీకు పట్టిందల్లా బంగారం అయిపోతుంది.
ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా పరమేశ్వరుడు మీ కుటుంబానికి వరం ఇస్తాడు. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి గడియల్లో ఒక ఐదు యాలకులను తీసుకొని వాటిని మీ బీరువాలో పెట్టుకోండి. ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు నిండుగా ఉంటుంది. ఈ పుష్య పూర్ణమి రోజున లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే మీ ఇంటి కల్లుప్పుని తీసుకొచ్చుకోండి. పాల సముద్రం నుండి ఉద్భవించిన లక్ష్మీదేవి రాళ్ళ ఉప్పు అంటే ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి పౌర్ణమి రోజున రాళ్ళ ఉప్పుని కొంటే లక్ష్మి ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. గోవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఆరుద్ర నక్షత్రంలో మీ చేతుల మీదుగా గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ జీవితంలో అద్భుతంగా మారిపోతాయి. ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంతటి పవిత్రమైన శివ ముక్కోటి రోజున మాంసాహారాన్ని తినకూడదు. ఈ రోజు చేసే శివ పూజల వల్ల ఈ సంవత్సరం మొత్తం శివారాధన చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. ఇదండి ఇవాల్టి కథ. అక్కడ గుడిలో సత్యనారాయణ స్వామి పూజ చేసేటప్పుడు అయితే వాళ్ళు చెప్తుండ్రి ఈ రోజునైతే ఇలా విశేషం ఉంది అనేసి. దాన్ని అయితే మీకు వివరించినాను. ఎలా ఉంది అనేసి కామెంట్లో తెలియచేయండి. అక్కడ సత్యనారాయణ స్వామి పూజ అంతా కంప్లీట్ అయింది. మంగళారతి అయితే ఇచ్చినారు. స్వామిని అయితే మీరు కూడా దర్శించుకోండి. వీడియో అయితే ఎలా ఉందనేసి కామెంట్లో తెలియచేయండి. ఇంటికైతే వచ్చిన పూజ అయితే ముగించుకొని చంద్రుడు అయితే ఫుల్ క్లియర్గా కనిపిస్తున్నాడు. దాన్ని ఒక క్లిప్పింగ్ అయితే తీసుకున్నానండి. ప్లీజ్ నా ఛానల్ అయితే ఎవరైతే సబ్ చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఒక లైక్ అయితే వేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.